మనకి దేవాలయానికి మనం వెళ్తాం కదా, గుళ్ళకి వెళ్ళినప్పుడు మనం పువ్వులు ఎందుకు పట్టుకెళ్తాం? అసలు ఒక పెద్దల దగ్గరికి వెళ్ళినప్పుడు పువ్వులు కానీ పళ్ళు కానీ పట్టుకొని వెళ్ళాలి, అంతేగాని ఉత్త చేతులతో వెళ్ళకూడదు అన్నారు. అది శాస్త్రం. చిన్నపిల్లలు వాళ్ళు ఆశిస్తారు పాపం, ఎవరైనా వస్తే మనకి ఏదో ఒకటి తెస్తారని. అలాగే పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, అసలు వాళ్ళని రిటైర్ అయిపోతే ఇక పట్టించుకునే వాళ్ళు లేరు, వాళ్ళ పిల్లలే వాళ్ళని పట్టించుకోరు. మరి అటువంటి వాళ్ళకి మనం ఈ పళ్ళు ఫలహారాలు ఎందుకు తీసుకెళ్తాం? దేవాలయంలో పువ్వులు ఎందుకు తీసుకెళ్తాం? పూల మాలలు ఎందుకు తీసుకెళ్తాం? తులసి మాలలు ఎందుకు తీసుకెళ్తామంటే, దేవాలయంలో మనకి ఏమవుతుందండి అంటే, మనకి ఈ పువ్వుల్లో చక్కటి వాసనలు ఉంటాయి, ఫ్లేవర్స్ ఉంటాయి, వాసనలు వస్తాయి. అండ్ నెక్స్ట్ ఈ యొక్క టచ్ చేస్తాం మనం, అవి సెన్సిటివ్గా ఉంటాయి. అందుకనే మనం ఏం చేస్తాము, ఈ పువ్వుల్లో సున్నితత్వం ఉంటుంది, సెన్సిటివిటీ ఉంటుంది. అందుకనే భగవంతుడిని మనం ఏమని పూజ చేస్తాం? శివుడు పరమేశ్వరుని వాజ్ర కాఠోర కుసుమ కోరక పినక పాణయే నమో నమస్తే అన్నాం. అంటే వజ్రమంత కఠినమైనటువంటి వాడు భగవంతుడు. అట్ the same time పువ్వులంతా కుసుమ కోరకం, సున్నితత్వం ఉంటుందన్నమాట. కాబట్టి ఆ పువ్వుని, అందుకనే లేడీస్ యొక్క మనస్సును పువ్వులతో మనం పోలుస్తాం. ఆడవాళ్ళతో ఎందుకు రఫ్గా మాట్లాడము అని అంటే చాలామంది ఎందుకనంటే వాళ్ళు పువ్వుల్లాగా సున్నితం కాబట్టి సున్నితంగా మాట్లాడాలా అని. కాబట్టి ఈ భగవంతుడు మనకి, ఈ భగవంతుడి దగ్గరికి మనం ఈ పువ్వుల్ని మనం తీసుకెళ్ళడం వల్ల ఆ పువ్వుల్ని మనం టచ్ చేస్తాం. ఆ టచ్ చేసినప్పుడు మనకి సెన్స్ ఆఫ్ టచ్ జరిగింది. ఇక్కడ మనకి ఈ చేతులన్నింటిలో కూడా నరాలు ఇవన్నీ కూడా వ్యాపించి ఉంటాయి నాడీ కేంద్రాల్లో. అవి ముట్టుకున్నప్పుడు యాక్టివేట్ అవుతాయి అన్నమాట. Sense of touch will be activated. అది ఎక్కువ ఆ చర్మ అవయవాలు కదా ఇవన్నీ కూడా, అందువలన అది అలాగే పూల మాలలు పట్టుకున్నప్పుడు మనం యాక్టివేట్ అవుతాయి సెన్స్ ఆఫ్ టచ్, మనం ముట్టుకున్నటువంటి విధానం. ఆ తర్వాత ఇక మనకి ఈ పూల దండలు ఉంటాయి కదా, ఈ పూల దండల వాసనలు మంచి తులసి మాలలు, చామంతి మల్లెపూల దండలు ఇవన్నీ కూడా మంచి వాసన వస్తాయి. అక్కడ సెన్స్ ఆఫ్ స్మెల్ ఉంటుంది మనకి. ఆ సెన్స్ ఆఫ్ స్మెల్ అంటే వాసన పీల్చేటటువంటి శక్తి. ఆ శక్తిని మనము, భగవంతుడిచ్చినటువంటి శక్తిని మనం రెట్టింపు చేసుకోవాలి, దాన్ని యాక్టివేట్ చేసుకోవాలి, రియాక్టివేట్ చేసుకోవాలి. అలా చేసుకోకుండా అలా ఉంచితే కరోనా వచ్చినప్పుడు మొత్తం వాసనాశక్తిని దెబ్బతీస్తుందన్నాం, వాసన పీల్చే శక్తిని నశింపజేసింది. మరి తర్వాత ఏం చేస్తాం మనం, ఈ మందులు ఇవన్నీ వేసుకొని స్లోగా మనం ఇంప్రూవ్ చేసుకున్నాం, ఈ హెర్బ్స్ తీసుకొని. ఆ విధంగా మళ్ళీ ఆ వాసనాశక్తిని పునర్జీవింపజేసుకున్నాం. ఆ విధంగా టెంపుల్లో వేసేటటువంటి ఈ యొక్క పువ్వులు కానీ దండలు కానీ మనకి ఆ వాసన పిలిచి సెన్స్ ఆఫ్ స్మెల్ వస్తుంది. ఇప్పుడు మరి కొన్ని దేవాలయాలు మనకి ప్రజలు ఎక్కువైపోవడం వల్ల ఏమవుతాయంటే మెయిన్ మేజర్ టెంపుల్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు మనం పట్టుకెళ్ళిన దండలు వేయరు, ఆ పక్కన బుట్టలో పడేస్తారు. మనం పట్టుకెళ్ళినటువంటి కొబ్బరికాయలు అవి కొట్టరు. మరి అటువంటిప్పుడు ఏంటి అండి, ఎందుకండి పట్టుకెళ్ళడం అని చాలామంది దర్శనం చేసుకుని వచ్చేస్తున్నారు. బట్ ఇది ఈ ఇందులో ఉన్నటువంటి అంతరార్థం ఇదనమాట, పుష్పాలు అనేటటువంటిది. అలాగే ధ్యాయే తాజానుబాహుం ధృతశరధనుషం బద్ధపద్మాసనస్థం పీతం వాసోవసానం నవకమలదళస్పర్ధినేత్రం ప్రసన్నం. నవకమలదళస్పర్ధినేత్రం అంటే అప్పుడే వికసించినటువంటి తామర పుష్పం యొక్క కనులు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా శ్రీరామచంద్ర ప్రభు యొక్క కనులు అలా ఉంటాయి అని అర్థం. ధ్యాయేదాజానుబాహుం ధృతశరధనుషం బద్ధపద్మాసనస్థం పీతం వాసోవసానం నవకమలదళస్పర్ధినేత్రం ప్రసన్నం వామాంకారూఢ సీతా ముఖకమలమిలల్లోచనం నీరదాభం నానాలంకారదీప్తం దదతమురచటామండలం రామచంద్రం. అటువంటి గొప్ప మహానుభావుడు భగవంతుని యొక్క ఈ యొక్క కళ్ళన్నీ కూడా నయనాలు. అంటే మనము పువ్వులు ఎందుకు తీసుకువెళతామంటే they are the representations of Lord అనమాట. భగవంతుడి యొక్క సింబల్ అది. అంటే ఇప్పుడు మనము పుష్పము అంటే భగవంతుని యొక్క కనులు. ఆ పుష్పాలు మనం భగవంతుడికి సమర్పించడం వల్ల మనము ఆయన యొక్క కనులతో పోల్చాడు కాబట్టి ఆ భగవంతుని యొక్క చల్లని కరుణ, ఆ కృపా దృష్టి మన మీద పడుతుంది అని లింకప్ చేశాడనమాట. It is the called as the spiritual interpretation. And ఇక్కడ ఏంటి అండి అంటే మనము భగవంతుడికి మనం పుష్పాలు పట్టుకెళ్ళాం. పుష్పాలు పట్టుకెళ్ళినప్పుడు శ్రీరామచంద్ర ప్రభువే సాక్షాత్తు తన సోదరి, తన చెల్లైనటువంటి పార్వతీదేవికి పూజ చేస్తుంటే నవకమల పుష్పాలతో 108 నీలి పుష్పాలతో పూజ చేస్తే ఒక పువ్వు ఆమె తగ్గించేస్తే తన కన్నును తీసేసి ఇచ్చేయబోతుంటే అప్పుడు ఆపుతుంది అమ్మవారు, ప్రత్యక్షం అవుతుంది. అంటే మనము పుష్పాలని మాత్రమే దేవుడికి ఎందుకు వేయాలి అంటే ఇందుకే కారణం. శ్రీకృష్ణుడు ఏం చెప్పాడండి అసలు నైవేద్యము ఇవన్నీ కూడా చాలా హడావిడి చేసేస్తాం మనం. పూజలు చేయాలంటే ఒక 100 విగ్రహాలు పెట్టేస్తాం. మీకు ఎన్ని నీతి కబుర్లు చెప్తున్నా నేను కూడా అలాగే పెట్టేసుకుంటాను. నా పూజా మందిరంలో అన్ని రకాల దేవుళ్ళు ఉంటారనమాట. The main deity మరి అమ్మవారు ఉంటుంది కాబట్టి మరి వీళ్ళందరినీ తోమాలా, కడగాల, మళ్ళందరికీ పువ్వులు పెట్టాలా, లేకపోతే సంతృప్తి ఉండదు. పువ్వుల రేట్లు బ్రహ్మాండంగా మారుమోగిపోతున్నాయి. మరి అటువంటి మనం పెట్టకపోతే ఏదో వెలితి అంతా మన మానసిక లోపల ఫీలింగ్ అనమాట. ఫీలింగ్ ఉండాలి. అంటే I'm respecting the goddess with flowers.
చిన్న పిల్లలకు కానీ వీళ్ళకి కానీ ఇవ్వాలి అని. అలాగే పత్రం పుష్పం ఫలం తోయం అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. ఏ విధమైన ఆర్భాటాలు వద్దురా నాయనా నీకు, ఏ నైవేద్యాలు వండేసో తెగపెట్టేయాల్సినటువంటి అవసరం లేదు. ఒక ఆకును కోసి నాకు పెట్టరా నాయన, ఒక పువ్వును కోసి నాకు ఇవ్వు, ఆ తర్వాత పుష్పం ఫలం తోయం, ఒక పండుని పెట్టు, ఏది లేకపోతే ఒక గ్లాస్ నీళ్ళు పెట్టు అన్నాడు. మనం అది చెయ్యం. అవతల దొడ్లో ఉన్నటువంటి వాళ్ళ పువ్వులను దొంగతనం చేసేస్తాం. మనకు లేదు పోన్లేని వాడు పర్మిషన్ ఇచ్చేదో 4 పువ్వులు కోసుకోమంటే మనకు అంత మానస తృప్తి ఉండదు కదా, కోసి పడేయడమే. లాస్ట్కి నాకు తెలిసినటువంటి ఒక వ్యక్తి మొత్తం పువ్వులు పారిజాత పుష్పాలు అన్నీ ఏరేసుకునేవాడు, క్రింద పుష్పాలన్నీ కోసేసేవాడు అందరికీ, శివుడికి రోజు అభిషేకం చేసేసేవాడు. అలా చేయకూడదు నైనా, దొంగ పువ్వులు కొయ్యకూడదు, నువ్వు ఏదో 2 పువ్వులు కోసుకో, ఓనర్కి లేకుండా మొత్తం అన్నీ కోసేస్తున్నావు ఏంటి అని అంటే వీళ్ళు వినలా. ఒకరోజు నువ్వు ఓనర్ పట్టేసుకుని ఆయన్ని తిట్టింది. తిట్టిన తర్వాత అప్పుడు కొంచెం తగ్గించాడు. మొట్టమొదట ఎవరి దగ్గర అయితే కాయలు కానీ పుష్పాలు కానీ మనం చెట్లకు కోసుకుంటామో దొంగతనంగా అయినా వీటికైనా, ఒక్క రోజైనా ఒక్క స్పూను నీళ్లు మనం పోస్తామా? పోయ్యం. అంటే ఒక చెట్టుకి ఒక పువ్వు మనం కోసుకున్నప్పుడు చెట్టుకు రుణపడిపోతాం మనం. ఆ రుణం కనుక మనం ఆ నీళ్లు పోయాల వెళ్ళి, ఆ దొంగ చెట్టు అయినా ఎవరి చెట్టు అయినా మీరు ముందు నీళ్లు పోసి కోసుకోండి. అలా కోసుకోకుండా ఏ చెట్టు నుంచి కానీ ఒక పండును కానీ ఆయాచితంగా వాటి నీళ్ళకు పోయకుండా తీసుకుంటే రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయాం, రుణం అంటేనే రుణగ్రస్తుడివి అయిపోతావు నువ్వు. కాబట్టి దాన్ని మళ్ళీ రుణం నువ్వు దానికి తీర్చుకోవడం కోసం ఒక జన్మ ఎత్తాల్సినటువంటి అవసరం ఉంది. And the plant curses you. నువ్వు దేవుడి కోసం, అందరూ దేవుడి కోసమే పెడతారు పువ్వులు, దేవుడి కోసం అండి 4 పువ్వులు పట్టుకెళ్తామండి ఇస్తారండి అంటారు. నువ్వే స్పెషలా? నువ్వు అందరూ వాళ్ళు ఓనర్ పెంచేది దేవుడి కోసమే, నువ్వు కోసేది దేవుడి కోసమే. కాబట్టి నువ్వు మార్కెట్లో కొనుక్కొని ఇవ్వు, లేకపోతే నువ్వు నీళ్ళు పోయి ఆ చెట్టుకి ఒక స్పూన్ నీళ్ళు పోయి, అది పోయవు కానీ కోసేస్తావు. కాబట్టి ఆ చెట్టు యొక్క శాపము, ఓనర్ యొక్క శాపం వల్ల అతనికి మెమరీ పవర్ మొత్తం తగ్గిపోయింది. కాబట్టి అతనే రాము గారు అని చెప్పేసి మోతీనగర్లో ఉన్నారు. అందరికీ తెలుసు పాప, ఆయన చాలా మంచివాడు, అపంశుభం తెలియదు. కానీ కేవలం ఆయన మెమరీ పవర్ లాస్ అయిపోవడానికి కారణం ఈ యొక్క చెట్టులో అందరి దగ్గర ఉన్న పువ్వులు. ఇక ఈ యొక్క మిగతా వాళ్ళంతా కూడా శివుడికి అభిషేకం చేసేయడం వల్ల, రోజు చేసేయడం వల్ల అలాగైపోయింది, మేము దేవుడికి ఎక్కువ పూజలు చేసేయడం వల్ల మెమరీ పోతుంది, ఇట్లాంటి పిచ్చి వాగులు వాగే వాళ్ళ మెమరీ పవర్లు కూడా పోతాయి అన్నమాట. నెక్స్ట్ బ్యాచ్లోకి వెళ్ళిపోతారు. సో ఎవరు చెప్పాలి? గురువు చెప్పాలి, మిగతా వాళ్ళు వినాలి. The teacher has to speak, the student has to listen, the student has to learn. అంతేగాని ఎవరు పడితే వాళ్ళు టీచర్లు అయిపోదామంటే ఇంకా మా వృత్తి ఎందుకు? కాబట్టి తాపీ మేస్త్రి నన్ను చేయనిస్తాడా? నేను కడితే బిల్డింగ్ ఉంటుందా? పడిపోద్ది. కార్పెంటర్ మేస్త్రి నన్ను నేను కట్టినట్టు చేస్తే చెక్క ఉంటుందా? ఉండదు. అందువలన టీచింగ్ వృత్తిలో ఉండాలా.
నువ్వు టీచర్ అయి ఉండాలా, నీకు గురుత్వం భగవంతుడు ప్రసాదించాలా, అప్పుడు మాత్రమే నువ్వు చెప్పాలి. You should lead them into the right path. నువ్వు ఏ ప్రలోభాలకి ఆశపడకూడదు, అప్పుడు మాత్రమే నువ్వు చెప్పేది భగవంతుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. లేకపోతే ఎవరికి వాళ్ళు కనుక చెప్పినట్లయితే ఖచ్చితంగా వీళ్ళంతా కూడా మెమరీ లాస్లోకి వెళ్ళిపోతారు, ఆల్జీమర్స్ వచ్చేస్తుంది. కాబట్టి ఈ విధంగా భగవంతుడు అనేటటువంటి వాడి పూజకి పువ్వులు అనేటటువంటి అందుకు మనం పెడతాం. అలాగే పసిపిల్లలకు పెట్టాలా, బర్త్డే ఫంక్షన్ చేస్తుంటే పెద్దవాళ్ళు రిటైర్ అయిపోయిన తర్వాత వాళ్ళకి మనం శాలువాలు కప్పాలా, పువ్వులు ఇవ్వాలా, వాళ్ళు ఇచ్చిన పార్టీలు మనం తినేసి వచ్చేస్తాం. మరి వాళ్ళ మనసు ఖుషి అయితేనే కదా మనల్ని ఆశీర్వదిస్తారు. అందువల్ల భగవంతుని యొక్క శ్రేయస్సు, ఆయన యొక్క కృపాదృష్టి మన మీద పడ్డం కోసం ఆ కళ్ళు అనేటటువంటిది. అందుకనే మధురాష్టకంలో నయనం మధురం హసితం మధురం, నయనం మధురం హసితం మధురం అని చెప్పి మధురాధిపతే అఖిలం మధురం, మధురాధిపతి అయినటువంటి ఆ శ్రీకృష్ణుడి మొత్తం సమస్తం అంతా మాధుర్యమే. అందువలన మధురం మధురం మురళీగానం, మధురం మధురం మురళీగానం, మధురం మధురం మధురా నగరం. ఏమంటాడు? మధురం మధురం మురళీగానం, మధురం మధురం గిరిధర నామం, మధురం మధురం మధురా నగరం, మధురం మధురం మధురా నగరం, మధురాతి మధురం శ్రీ గురు చరణం, మధురాతి మధురం సద్గురు చరణం. అంత మాధుర్యం ఉంటుందన్నమాట స్వామివారికి. అందుకని ఆ మధురిమ, అందుకనే తుమ్మెదలు ఏం చేస్తాయండి, ఆ పూలలో ఉన్నటువంటి మకరందాన్ని తీసుకుంటాయి. పువ్వులు ఏం చెబుతున్నాయి మనకి? అవి మనల్ని ఆ మకరందాన్ని తీసుకోండి, పూలను చూసి నేర్చుకోండి. Submit the flowers, offer the flowers, take refuge in the God, in the name of the God. దేవుని శరణమేడండి, పువ్వుల్ని సమర్పించండి. భగవంతుని యొక్క కృపా కటాక్షము అది మధురిమ. ఆ మాధుర్యాన్ని, ఆ తేనెను మీరు తీసుకోండి, ఆ కృపా కటాక్షం అనేటటువంటి తేనెను మీరు తీసుకోండి అని చెప్పడం కోసమే మనం ఈ పూలదండలను సమర్పిస్తాం. అంతేగాని పొలోమని మార్కెట్లో ఉన్న పూలన్నీ కొనేసి దేవుడికి వేసేయడం కాదు. సో ఇలాంటి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.